అందరికీ నమస్కారం అండి. ఎవరు ఎన్ని అన్నా సరే మనం ఏం చేయాలి, జీవితంలో సంతోషంగా ఎప్పుడు ఉండాలంటే ఏం చేయాలో ఈ కథ తప్పకుండా వినాల్సిందే. Welcome back to our channel positive vibes in telugu. ఒక రెండు రాజ్యాలు ఉంటాయండి. ఆ రెండు రాజ్యాల్ని ఇద్దరు రాజులు పరిపాలిస్తూ ఉంటారు. ఒకరు ఆనందరాజు, మరొకరు సూర్యరాజు. ఇద్దరు కూడా మంచిగా వాళ్ళ వాళ్ళ రాజ్యాల్ని పరిపాలిస్తూ జనాలని మంచిగా చూసుకుంటూ జన ఆదరణ పొందుతూ అందరూ మంచి రాజు అనిపించుకునేలా ఉంటారు. కానీ సూర్యరాజు కొంచెం ఎప్పుడు కూడా ప్రతి దానికి రియాక్ట్ అయిపోతూ ఉంటాడనమాట. ప్రతి దానికి కూడా అనవసరంగా దాన్ని పెద్దది చేసుకుంటూ, దాన్ని అనవసరంగా పెద్దదిగా క్రియేట్ చేసుకొని ఆలోచించి తనను తాను బాధింపు చేసుకుంటూ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆ విషయం పెట్టి బాధింపు చేస్తూ ఉంటాడు. అందువల్ల తనకు జీవితంలో కొంచెం సంతోషం అనేది తగ్గిపోతుంది. రాజ్యం, అన్ని అష్టైశ్వర్యాలు, బోలెడమంది మంది పనులు, మంచి పేరు ప్రఖ్యాతులు అన్నీ ఉన్నా కానీ సంతోషం అంతగా లేదు. కానీ ఆనందరాజు మాత్రం పేరులో తగ్గట్టే ఆనందంగా ఉంటాడు. ఎప్పుడు దేన్ని కూడా పెద్దగా తీసుకోడు, అన్నీ సర్వసాధారణమే అన్నట్లుగా తీసుకుంటాడు. దానికి తగ్గట్టుగా అతను కూడా చాలా సంతోషంగా కూడా ఉంటాడు. ఇది అందరూ కూడా ఆ రాజ్యంలో మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. బా, మన రాజు ఎంత మంచోడు, అన్నిటినీ సాధారణంగా తీసుకుంటూ ఆనందంగా ఉంటాడు, ఆయన ఆనందం చూసి మనం కూడా ఆనందంగా ఉండాలి అనిపిస్తుంటుంది అని ఆనంద్ రాజు రాజ్య ప్రజలు అనుకుంటూ ఉంటాడనమాట. ఈ విషయం సూర్యరాజుకు తెలుస్తుంది. సూర్యరాజు, అవునా, అయితే అట్లాంటి వ్యక్తిని మనం ఒకరోజు విందుకు పిలవాలి. ఎప్పుడూ ఆనందంగా ఉంటూ తన రాజ్యాన్ని కూడా ఆనందంగా ఉంచుకుంటున్న ఆ రాజుని గౌరవ మర్యాదపూర్వకంగా ఆయన్ని గౌరవించుకోవాలి. విందు భోజనం ఏర్పాటు చేసి దీంట్లోని ఏం చేయాలో ఒక రహస్యం కూడా తెలుసుకోవాలి, నేను ఆనందంగా ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఆనందరాజుకు కబురు పంపిస్తాడు విందుకు రమ్మని. ఆనందరాజు కూడా సూర్యరాజు మన్నింపుని ఓకే చేసి తన విందు ఆహ్వాన భోజనానికి వస్తాను అని చెప్పి అంగీకరిస్తారన్నమాట. మొత్తానికి ఆనందరాజు సూర్యరాజు అంతఃపురానికి చేరుకుంటారు. ఊరికే పిలిచాము పెట్టాము అన్నట్టుగానే కాకుండా తనకు మంచి గౌరవాన్ని, తనకు మంచి మర్యాదలు చేయాలనే ఉద్దేశంతో బాగా అరేంజ్ చేస్తాడు సూర్యరాజు. తనకి గౌరవ మర్యాదలు తక్కువ కాకుండా, తనకి విందు భోజనానికి ఎటువంటి లోటు లేకుండా అందరూ కూడా ఆయన్ని సాధారణంగా ఆహ్వానించి మంచి మర్యాదలు అనేవి చూపిస్తాడు. మొత్తానికి విందు భోజనం కూడా కూర్చుంటారనమాట. రకరకాల విందులు పెట్టేసుంటాడు. అప్పుడు రాజా, మీరు రావటం చాలా సంతోషంగా ఉంది. మీ రాకతో మా యొక్క రాజ్యం పావనమైంది, కాబట్టి మాకెంతో ఆనందంగా ఉంది ఈ క్షణం చూశానంగానే నాకు కూడా మిమ్మల్ని మీరు పిలవటం, మేము రావటం ఇదంతా కూడా నాకు సంతోషంగా ఉందని పరస్పరం ఇద్దరు కూడా మంచిగా ఉంటారనమాట. హఠాత్తుగా భోజనంలో ఒక ఈగ అనేది పడి ఉంటుంది. ఆ ఈగ పడటంతోనే ఆ సూర్యరాజు వెంటనే చాలా టెన్షన్ అయిపోతాడనమాట, ఆవేశపడిపోతాడు, కోప్పడిపోతాడు. దానికి వెంటనే పని వాళ్ళని పిలిచి, ఏంటిది ఈ ఈగేంటి, వెంటనే దీన్ని తీసి పడేసేయండి, అసలు మీకు బుద్ధి ఉందా, ఒక అతిథిని పిలిచి ఎంత రాజు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు, ఇలాంటి భోజనం పెడతారా, ఈ ఈగ ఉండేది చూసుకోరా మీరు అని చెప్పి చెడామడా ఆ పని వాళ్ళని తిట్టేస్తారనమాట. ఇప్పుడు ఏం చేయాలి నేను అని చెప్పి పెద్దగా కోప్పడిపోతాడు. దానికి ఆనందరాజు కొంచెం ఆశ్చర్యంగానే చూస్తాడు, ఎందుకు ఇంత చిన్న విషయానికి ఎందుకు ఇంతగా ఆయన ఆర్భాటం చేస్తున్నాడు అనే ఉద్దేశంతో సూర్యరాజు, మీరు ఊరుకోండి, ఎందుకు మీరు ఇంతగా రియాక్ట్ అయిపోతున్నారు, ఒక చిన్న ఈగ తెలియకుండా పడింది, ఇప్పుడు ఏం చేయమంటారు అనగానే, అంత సాధారణంగా ఎలా తీసుకుంటారండి, తినే పదార్థాలలో ఇలా ఈగ పడిపోతే అసలు ఎంత తప్పు, మిమ్మల్ని పిలిచి ఈగ పడిన భోజనం పెట్టాలా, అసలు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, పని వాళ్ళదే కదా తప్పు అన్నట్లుగా మాట్లాడతారనమాట. దీనికి ఇంత పెద్ద మీరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక చిన్న ఈగ, అది ఒక సాధారణ పురుగు, అది తిరుగుతూ అది తెలియక పడిపోయింది, ఎందుకంటే అది మనలాగా జ్ఞానం లేదు, ఎక్కడ ఆహార పదార్థాలు ఉంటే అక్కడ వాగులుతుంది, అది దాని సహజ గుణత్వం. దీంట్లో వేరే అన్నం తీసుకురమ్మంటే, వేరే పదార్థాలు తీసుకురమ్మంటే వాళ్ళు తీసుకొస్తారు కదా, వాళ్ళని పోయి ఇంతలా ఎందుకు మీరు బాధింపబడటం, వేరే పదార్థాలు తీసుకురమ్మంటే సరిపోతుంది, వాళ్ళు తీసుకొస్తారు, అది మనం భోంచేస్తాం, దానికి వాళ్ళని తిట్టడం, మీరు ఇంత టెన్షన్ అయ్యి ఇంత మంచి సంతోషకరమైన వాతావరణాన్ని మీరు ఎందుకు అసౌకర్యంగా ఇబ్బందిగా చేస్తున్నారు అని చెప్పి ఆనందరాజు అంటాడనమాట. అవునా, అవును అదే నిజం కదా, వేరే ఆహార పదార్థాలు తీసుకురమ్మంటే సరిపోద్ది, ఎందుకు నేను ఇంతగా కోప్పడ్డాను, అదే రాజా నాకు అర్థం కావటం లేదు, నేను ప్రతి విషయానికి కూడా ఇలా రియాక్ట్ అయిపోతూ ఉంటాను, నా వల్ల అస్సలు కాదు, ఏది చిన్న విషయం కూడా నేను పెద్దదిగా భూతద్దంలో చూసి అది పెద్ద సమస్యగా నేను భావిస్తూ ఉంటాను, దానివల్ల సగం ఆనందం నేను కోల్పోతూ ఉంటాను, ఇలా రియాక్ట్ అయ్యి ఆవేశపడి కోప్పడి చాలా వరకు చాలాసేపటి వరకు నేను ప్రశాంతత లేకుండా ఉంటాను, తర్వాత మళ్ళీ సమాధానం అయ్యాను, బాగున్నాను అనుకునే సమయానికి మరొక విషయం గురించి నేను ఇరిటేట్ అవ్వటం ఇలా జరుగుతూ ఉంటుంది, దానివల్ల నాకు సంతోషం అనేదే లేదు అంటారనమాట. దీనికి ఒకే ఒక సులభమైన ఆలోచన, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండాలంటే ఒక మార్గం ఉంది, ధ్యానం చేయి, ఆ ధ్యానంలో నీ కోపం తగ్గుతుంది, ఏది ఏంటి అని ఆలోచించే శక్తి వస్తుంది. కాబట్టి నువ్వు ప్రతి ఒక్క విషయాన్ని పెద్దదిగా రియాక్ట్ అవ్వకుండా అది చిన్న విషయమే కదా, దీనికి ఆల్టర్నేట్ ఏంటి పరిష్కారం అని చెప్పి ఆలోచించే ఒక శక్తి నీకు వస్తుంది. అప్పుడు ఇలా ఆవేశపడి కోప్పడి నీ యొక్క సంతోషాన్ని పోగొట్టుకోవు అని చెప్పి కొంచెం బాగా చెప్తాడనమాట. అదేవిధంగా నలుగురు మనుషులు కూడా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటూ ఉంటారు. అందరికీ మనం రియాక్ట్ అయిపోతే మనం సంతోషాన్ని మనమే కోల్పోతాం అని వివరంగా చెప్పి అక్కడ తన భోజన సత్కారాలు అన్నీ చూసుకొని వెళ్ళిపోతాడు ఆనందరాజు. అప్పుడు బాగా అర్థమవుతుంది సూర్యరాజుకి, అవును కదా, ఇది నేను చేసే తప్పు అని సరిదిద్దుకొని ధ్యానం చేసి తన తప్పును తను తెలుసుకొని సరిదిద్దుకుంటాడు. ఈ కథలో లాగే సూర్యరాజులాగే మనందరిలో చాలామంది కూడా అండి ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్దది చేసి చూసుకుంటూ దాన్ని మనమే పెద్దది చేసి మన సంతోషాన్ని మనమే కోల్పోతూ ఉంటాం. అసలు ఇది ఈ యొక్క సమస్య ఎక్కడ పుట్టింది, ఆ సమస్యకు పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తే సరిపోతుంది. అదే కాకుండా ఒకరు ఏదో ఒక మాట అన్నారని దాన్ని మనం ఇంపార్టెంట్ ఇచ్చి పెద్దది చేసుకొని దానికి మనం బాధపడుతూ మన ఆనందాన్ని మనమే పోగొట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా లోకమన్న తర్వాత ఎంతో మనుషులు ఉంటారు. ఆ మనుషులు నరవనేని నాలుక ఎన్నో అంటూ ఉంటుంది. అవన్నీ మనం పట్టించుకొని బాధపడుతూ ఉంటే మన జీవితంలోనే సంతోషం లేకుండా పోతుందన్నమాట. కాబట్టి ఎవరి మాటలు పట్టించుకోకూడదు. మన వరకు మనం న్యాయంగా ఉన్నాం, మన వరకు మనం ధర్మంగా ఉన్నాం, మనం చేసే పని మనకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళేదే. ఇతరులు అంటూ ఉంటారు, వాళ్ళన్నిటి అనే వాళ్ళకి పడుతూ ఉంటే మన జీవితం ఎందుకు ఆపేసుకోవాలి చెప్పండి. కాబట్టి ఈ యొక్క చిన్న టెక్నిక్ ఉపయోగించండి. ఒకవేళ అలా రియాక్ట్ అయిపోయే గుణం మీలో ఉంది అంటే చక్కగా ధ్యానం చేసుకుంటే క్రమేణా క్రమేణా ఆ యొక్క మీలో ఉండే ఆ యొక్క గుణం అనేది తగ్గిపోయి ప్రశాంతంగా మారుతారు. ప్రతి ఒక్కదాన్ని కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోగలుగుతారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా చక్కగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.